Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదహారవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదహారవ వాక్యాన్ని చదువుకుందాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా యొద్దనున్నవి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అనేటువంటి మాటని మనము గమనిస్తూ ఉన్నాం. నిజమేనండి, ప్రభు మనలోని ఎక్కడ చెక్కుకున్నాడు అనంటే తన అరచేతుల మీద చెక్కుకున్నాడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మన అరచే ఆయన అరచేతుల మీద మనలను ఆయన చెక్కి ఉన్నాడు. కొంతమంది మరి వారి పిల్లల విషయంలో ఎన్నో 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 మరి విషయాలు చెప్తూ ఉంటారండి. ఏమనంటే, ఏమండి మా బిడ్డ మా పిల్లలను మేము అరచేతుల్లో పెంచుకున్నామండి, ఇదిగో అండి మా అరచేతులలో మేము ప్రాణంగా పెంచుకున్నామండి అని చెప్తుంటారు. కానీ నా దేవుని బిడ్డలారా, మన దేవుడైతే మన తన యొక్క అరచేతులలో మనల్ని చెక్కుకున్నాడంటండి. హల్లెలూయా. చూడండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడంటే ఆయన అరచేతులలో చెక్కుకున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము అయా నీ అరచేతులలో నన్ను ఎప్పుడు చెక్కుకున్నావు, నీ అరచేతులలో నేను ఎప్పుడు చెక్కబడ్డాను అని మనం ఆలోచించినప్పుడు కలువరి సెలువలో ఆ యొక్క రెండు చేతులు కూడా నా దేవుని బిడ్డలారా చాపబడి ఇదిగో ఆ సిలువ మానుకి ఆ యొక్క అరచేతులలో మేకులు కొట్టబడుతూ ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా ఇదిగో ఆ గాయాలు చూపెడుతూ ఉన్నాయి. ఏమోనో తెలుసా, మనలను ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంతగా ఆయన కావాలనుకుంటున్నాడో ఆ అరచేతులలో ఇదిగో ఆయన పొందినటువంటి ఆ గాయములే నా దేవుని బిడ్డలారా ఈరోజు ఇదిగో మన ప్రేమ, మన మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో అవి సాక్ష్యముగా నిలబడి ఉన్నాయి. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంతగా ఆయన మనల్ని కావాలనుకుంటున్నాడో, మన కొరకు ఎంత త్యాగం చేశాడో, మన కొరకు ఆయన ఎవరు చేయలేనటువంటి ఇంత బలమైన త్యాగమును చేశాడో మనము గమనించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు అంత చేసిన ప్రభు కొరకు మనం ఏమి ఇవ్వగలుగుతున్నా, మనం ఏం చేయగలుగుతున్నా? ఇదిగో ప్రభు కొరకు మనము ఎలా మరి ఆ దేవుని కొరకు మనము నడుచుకోగలుగుతున్నా? చూడండి, మరి అరచేతిలో చెక్కుకున్నటువంటి దేవుడు ఆపదొచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ఇదిగో పరిస్థితులు వచ్చినా కాపాడటానికి సమర్థుడు కదా, కాపాడటానికి బలవంతుడు కదా, కాపాడటానికి ఇదిగో మనకు తోడై ఉన్నాడు కదా. కనుక నా దేవుని బిడ్డలారా, దిగులు పడక ఈ మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపో. ఇదిగో ప్రభువు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమున నా ప్రభా అయ్యా, ఇదిగో నా తండ్రి నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభువా అయ్యా, నా తండ్రి నైనా నీ అరచేతులలో మమ్మల్ని చెక్కుకున్న దేవానికి స్తోత్రాలు. అవును నా తండ్రి, కృపనిచ్చిన దేవానికి స్తోత్రాలు. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.